Welcome to roundup T V. ఈమె పేరు kbtsundari. డెబ్బై ఆరు ఏళ్ల వయసులో ఈ బామ్మ చేసే పనులు చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం వేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా యానాంకు చెందిన ఈమె తాటి ఆకులతో వస్తువులు తయారు చేయడంలో దిట్ట. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులన్నీ సుందరమ్మ తయారు చేసినవే. తాటి ఆకులు చేతికి తీసుకుందంటే చాలు, ఆడుతూ పాడుతూనే చకచక అద్భుతమైన వస్తువులు రెడీ అయిపోతాయి. ఈమె టాలెంట్ను చూసిన వారెవరైనా ఆశ్చర్యపోవడం ఖాయం. kbtsundari ఇరవై మూడేళ్ల వయసులో తాటాకులతో వస్తువులు తయారు చేయడం నేర్చుకుంది. మహారాష్ట్రలో ట్రైనింగ్ తీసుకుని అందులో నైపుణ్యం సాధించింది. తర్వాత నిడదవోలులో తాటి బెల్లం ఫెడరేషన్లో జాబ్ చేసింది. తన ప్రతిభను తన దగ్గరే ఉంచుకోకుండా ఆదివాసీలకు శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి చూపించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్కు వచ్చిన సుందరి తనకొచ్చిన విద్యను నలుగురికి పంచుతోంది. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా ముద్వీన్లో మహిళలకు ట్రైనింగ్ క్లాసులు ఇస్తోంది. kbtsundari దగ్గర విద్య నేర్చుకున్న వారు నేడు ఉపాధి పొందుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. kbtsundari సైతం ప్రభుత్వం కొన్ని సంస్థలు ఏర్పాటు చేసే ఎగ్జిబిషన్లలో స్టాల్ ఏర్పాటు చేసి తాను తయారు చేసిన వస్తువులను అమ్మకానికి ఉంచుతోంది. ఆమె చేతితో తయారైన వస్తువులను కొనేందుకు ఎంతోమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అనేక రకాల సంప్రదాయ, సాంస్కృతిక, అలంకార గృహోపకరణాలు, బొమ్మలు, బహుమతులు, ఫ్యాన్సీ వస్తువులు మొదలైనవి కస్టమర్లను అట్రాక్ట్ చేస్తున్నాయి. ఇవే కాదు, అవసరానికి తగ్గట్టుగా వస్తువులను తయారు చేసేందుకు సిద్ధంగా ఉంది సుందరమ్మ. ఈ వస్తువుల తయారీ వెనుక గొప్ప ఆశయం కూడా ఉంది. హైదరాబాద్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో రంగారెడ్డి జిల్లాలోని ముద్వీన్ గ్రామం చుట్టూ వేల సంఖ్యలో తాటి చెట్లున్నాయి. తాటి జాతి సహజంగా పెరిగే అద్భుతమైన చెట్లు. ఈ వృక్షాలు ఆర్థిక, పర్యావరణ ప్రయోజనాలు అందించగల గొప్ప సామర్థ్యం కలిగినవి. అయితే దురదృష్టవశాత్తు కాలక్రమేణా ఎవరు పట్టించుకోకపోవడంతో భూ యజమానులు ఈ మధ్య వాటిని విచక్షణారహితంగా నరికేస్తున్నారు. ఎంతో గొప్ప గుణాలు కలిగిన తాటి చెట్లు వృధాగా కోతకు గురైపోవడం చూసి చలించిపోయిన కొందరు మహిళలు ఒక సమూహంగా ఏర్పడి వివిధ తాటి ఉత్పత్తులకు ప్రాచుర్యం కల్పిస్తున్నారు. మరోవైపు తాటి చెట్లను సంరక్షించేందుకు తమ వంతుగా కృషి చేస్తున్నారు. అందులో kbtsundari కూడా తన వంతు పాత్ర పోషిస్తోంది.
తాటి ఆకులతో రకరకాల వస్తువులను తయారు చేసే హస్తకళను ఒక ముఖ్యమైన కార్యక్రమంగా కొనసాగిస్తున్నారు ఈ మహిళలు. ఒక పక్క జీవనోపాధి పొందుతూనే తాటి చెట్లను రక్షించేందుకు కృషి చేస్తున్నారు. కేబీటీ సుందరితో పాటు ఆ మహిళా బృందానికి roundup TV hats off చెబుతోంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe Roundup T V. Thank you.